పరిశుద్ధ దేవుని నామంలో శుభములు పలుకుతూ బంగారు ప్రజలు కొన్ని వాక్యాన్ని ధ్యానించుకుని నేను ఎత్త జీవితము దేమా జీవితము తేడాలని మీకు వివరించాలని కోరుకుంటున్నానండి మరి ఒక భక్తుడు మూడి గారు ఒక చక్కటి మాట చెప్పారు ఏంటంటే మరి ఆయన పద్ధతే నేను ఆయన అనుసరిస్తాను అని చెప్పుకుంటూ మనము మేలుకు బదులు కీడు చేస్తే అది అపవాది పద్ధతి రెండోది మానవ పద్ధతి మనము మేలుకు మేలు చేస్తే అది మానవ పద్ధతి దైవ పద్ధతి ఏంటంటే మనం కీడుకు ప్రతిగా మేలు చేయడం చూసారా అపవాది పద్ధతి మానవ పద్ధతి దైవ పద్ధతి అది మూడు అనుభవాలని తేడా గమనిద్దాం తర్వాత రెండవదిగా మన నాలుగును స్వాధీనం చేసుకోవాలి తప్పు ఉద్దేశాలతో మాట్లాడే చెడు మాటలు మరి సమస్యలు సృష్టిస్తాయి కనుక జాగ్రత్తగా మాట్లాడాలి మూడవదిగా సమాధానాన్ని వెతికి వెంటాడాలి దేవుని చిత్తంలో మనం మంచి విశ్వాసిగా దేవునితో నడుస్తూ ఆత్మీయ జీవితంలో ఎదిగేవారిగా ఉండాలి మరి అలా ఉండేటప్పుడు ఆ సహవాసం చిన్నదా పెద్దదా కాదు నాయకుడు మంచి నాయకుడైతే క్రైస్తవుడైతే నిజ క్రైస్తవుడైతే క్రైస్తతో సంబంధ బాంధవ్యాలు కలిగి మన తోటి విశ్వాసులు కూడా అటువంటి అనుభవమే కలిగి ప్రజలు ఎడల ప్రేమతో కూడిన భారం కలిగి ప్రభును సంతోష పెట్టే ఆశ కల వారే విజ్ఞాపనలో మనం జాగ్రత్తగా ఉండాలి తర్వాత దేవుని మహపరచడానికి సేవ చేస్తూ నడిపించాలి శ్రమపడుతూ సేవ చేయాలి మన చింత యావత్తు ఆయనపై వేసినప్పుడు ఆయన నాలుగింతలు పరిచర్య చేసే అనుభవాలను ఇస్తాడు ఇంకొక అనుభవం ఏంటంటే లషయా నలభై ఒకటి పదిలో పారిపోకుండా ధైర్యంగా సమస్యలకు నిలిచేందుకు ధైర్యం ఇస్తాడు యాగం ఒకటి ఐదులో పరిస్థితులను అర్థం చేసుకునే జ్ఞానం ఇస్తాడు మూడవదిగా ఫిలిప్పీ నాలుగు పదమూడులో ఐ కెన్ డూ ఆల్ థింగ్స్ త్రూ క్రైస్ట్ హూ స్ట్రెంగ్స్ మీ అనే భావం పరిష్కారం కొరకు మనం ఏం చేయాలో దాన్ని చేసేందుకు బలాన్ని కూడా ఆయనే ఇస్తాడు చివరిగా ముప్పై ఏడు ఐదులో పరిపూర్ణంగా ఆయన నమ్మగల విశ్వాసాన్ని ఇచ్చి మిగిలినంత ఆయనే చేస్తాడు మన పరిచర్యకు వెలగట్టి ప్రతిఫలం ఇచ్చేది కూడా ఆయనే అయితే ఇంకొక భక్తుడు అంటాడు ఆయన చేతిని గట్టిగా పట్టుకో ఆయన్ని పట్టుకోమని అడుగు ఆయనకు రేవులన్నీ తెలుసు ఆయన సహవాసంలో నీవెంత మునిగినా నువ్వు ఆశాంతం మునిగిపోవు భయపడకు నీవు పర్వళ్లు తొక్కుతున్న నదిలో ప్రయాణిస్తున్నా మరణము నీ పాదాల చెంత దొక్కి ప్రవాహ జలాలు నేను కొట్టుకుపోకుండా నిన్న మహిమలో చేరుస్తాడు తృప్తి కలిగి ఆయన చేతిని గట్టిగా పట్టుకో ఆయన చేతిని పట్టుకోమని అన్ని అనుభవాల్లో ఆయనని ఆ సహాయం అడుక్కోవాలి ఎఫ్త అని ఆయన కూడా అటువంటి సహాయాన్ని అడుక్కొని గొప్ప అనుభవాన్ని పొందినటువంటి గొప్ప అనాథ చెప్పాలంటే న్యాయధిపతులు పదకొండు పన్నెండు అధ్యాయంలో మరి చాలా చక్కగా వివరంగా మరి తన జీవితాన్ని గురించి మనం వింటాం ఆ న్యాయధిపతులు పదకొండులో మూడు భాగాలుగా గిలాదు వాడు పరాక్రమవంతుడు తర్వాత తను గిలాదు అని ఆయన మనిషి గోత్రానికి చెందినవాడే అయితే అతను నిజంగానే మంచి పోరాటం పోరాడు తన పరుగు తుదముట్టించాడు పోరాడువాడని చెప్పిన రీతిగా పోరాడిన వాడు మరి ఏ అన్నిటి కూడా మంచి పోరాటం పోరాట అనుభవంలో మరి పాతి నిబంధనలో రేరుగా ఉంటది అనుభవం మనం ఏది చేసినా సరే ఒక మంచి సైనికులుగా పోరాడాలని మాత్రం మనం జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాం ఈ అనుభవాలు చాలా అవసరమైనవి అయితే ఇక్కడ తన ఇలాద్ వాడికి ఉంపుడు కత్తి ఉంటది వేష్య ఆ వేషతో పుట్టిన వాడే యప్త తర్వాత తన మామూలుగా పెళ్లి చేసుకున్న భార్యతో తమ్ముళ్ళు ఉంటారు తనకి అయితే వాళ్ళందరూ కూడా ఇతన్ని హీనంగా చూస్తారు ఆ ప్రాంతం వాళ్ళ కూడా వేష కుమారుడు చాలా వరకు తృణీకరించిన జీవితంతో తను తట్టుకోలేని బాధతో ఉంటాడు అప్పుడు ఒకసారి వాళ్ళ తమ్ముళ్ళందరూ అంటారు మా నాన్న అంతా కూడా మాకే చెందుద్ది నువ్వు వేష కుమారుడు నువ్వు నీకేమాత్రం మాత్రం హీన జాతి గలవాడు అని తను చాలా నిందిస్తారు అన్ని అవమానుల తట్టుకోలేక తను పారిపోతాడు తోబనే ప్రాంతంలో అక్కడ కూడా అన్ని జనాంగాలు బాధపడే మనుషుల మధ్య దేవుణ్ణి ఎరిగిన వాడుగా దేవుణ్ణి వాడుగా దేవుణ్ణి మొరపెట్టుకున్న వాడుగా తను నిలబడ్డాడండి అది గొప్ప సంగతి ఎఫ్తాక్ కూడా ఒక పాపు ఒక అమ్మాయి ఉంటుంది ఈయన బలార్జుడు చాలా పరాక్రమం కలవాడు తన పరాక్రమాన్ని తమ్ముళ్ళు గ్రహించుకోలేక వాళ్ళు తరిమేశారు కానీ ఆ రోజుల్లో న్యాయధిపతి లేడు రాజు లేడు ఆ టైంలో వాళ్ళకి అమోర్యులు చాలా భయంకరంగా యుద్ధాన్ని తలపెట్టి ఈ వీళ్ళ మీదకి వచ్చినప్పుడు అప్పుడు వీళ్ళకి గుర్తు వాడు మన అన్న వేషక్ పుట్టిన పరాక్రమం కలవాడు మన కోసం యుద్ధం చేస్తాడు అని వాళ్ళందరూ కలిసి పెద్దలతో అందరితో కలిసి మళ్ళా దగ్గరికి వస్తారు చులకంగా మాట్లాడిన వాళ్ళు మరి వచ్చినప్పుడు తను నిజంగా మిస్సా అనే ప్రాంతం దగ్గరికి వెళ్ళి తన హృదయం అంతా కుమ్మరించుకుని జరిగింది జరగ జరుగుతున్నది జరగబోయేది కూడా తను ఆలోచించుకుంటూ ప్రభు దగ్గర తన హృదయాన్ని కు్రమరించుకున్నాడు ఎబ్బేజ్ కుమరించుకున్నట్టుగా కుమ్మరించుకున్నాడు ఎబ్బేజు కూడా తన ఎంతో చక్కటి అనుభవంలో నాలుగు విధాలుగా తను వేదన పుత్రుడు గానీ తల్లి పేరు పెట్టినప్పటికీ నాలుగు విషయాల్లో తను ఎంత విధంగా ప్రార్థన చేశాడు కూడా బైబిల్లో చాలా వేదన కానీ ఉన్నప్పటికీ దేవుణ్ణి హత్తుకుని మొర్ర పెట్టినటువంటి గొప్ప భక్తులుగా మనం గమనిస్తాం ఒకే ఒక్కసారి వాళ్ళ బైబిల్లో వాళ్ళ పేరు రాయబడింది కానీ ఎంత విలువైనటువంటి ప్రార్థన చేసినా ఇబ్బంది మనం మళ్ళీ మళ్ళీ రోజువారీగా జ్ఞాపం చేసుకోవడం అవసరం నన్ను నిశ్చయంగా నన్ను దీవించమని అంటాడు దీవించమంటమే కాదు నా సరిహద్దులు విశాలం చేయమంటాడు నాకు తోడుగా ఉండమంటాడు కీడు దాని తొలగిపోవాలంటాడు ఎంత విలువైన మాటలు ప్రార్థన చేశాడు తనకు అటువంటి చక్కటి ప్రార్థన చేయడానికి దేవుని ప్రేరణ తప్ప ఏది ఆధారం అంటారు దేవుని బహుజ్ఞానం పుట్టించి జ్ఞానయుక్తంగా ప్రార్థన చేయడానికి మరి హిజ్కి అలాగే ప్రార్థన చేశాడు హన్న అలాగే ప్రార్థన చేసింది అందరు గతంలో చేసిన భక్తులందరి ప్రార్థనలో పరిశుద్ధాత్మ మూలుగులతో విలువైన ప్రార్థనలు చేయించి జవాబులు పొందుకున్నట్టుకే మరి ఎఫ్టా కూడా అక్కడ మిస్సాలో మోకరించి ప్రార్థన చేసుకుని అవమానించిన చోటే బహిష్కరించిన చోటే మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకున్నప్పుడు తను క్షమించి వాళ్ళని అంగీకరించి తన్ని తగ్గించుకుని నువ్వు మమ్మల్ని నన్ను తృఢీకరించి పారిపోజేసావు కదా మళ్ళా నేను నువ్వు సహాయం ఎందుకు చేయాలి అనలేదు అంతో చక్కని సహనంతో తిరిగి వెళ్ళి మరి ఎట్టింపు ఘనత ఇస్తాడనేది ఆ అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం నిజంగానే మరి కొన్నిసార్లు మన జీవితాలు ఎన్నో అవమానకరమైన అనుభవాలు బిడ్డల ద్వారా అనుభవాల ద్వారా మనకు ఎదుర్కొన్నప్పుడు ప్రభువుని ఆశ్రయించినప్పుడు ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఎక్కడ అవమానించబడ్డామో అక్కడే ఘనపరచబడే అనుభవం నాకు జీవితంలో కూడా ఒక సాక్ష్యమే అయితే కన్నీటితో మనం కనిపెట్టి ప్రభువుని మాత్రమే మరి మనుషుల మాటలను కాక ప్రభు మాటల మీద ఆధారపడి బ్రతకటమే మన జీవిత ధ్యేయమని ఎప్తా మరి అబ్బేజ్ గుర్తు చేస్తున్నారు యేష అరవై మూడు తొమ్మిదిలో మరి మంచి మనసుకుల వారి యథార్థ హృదయంతో మరి బాధ లేదా సరే మరి ఎదుర్కొని దేవుని ఆశ్రయించడం చాలా అవసరం అని మనం నేర్పడుతున్నాం అయితే ఎఫ్తా మరి తిరిగి వెళ్ళాడు మరి దేవుని దగ్గర అంత మిస్సాలు ప్రార్థించాడు వినయంగా ప్రార్థించాడు అవమానం సహించాడు దేవుని సన్నిధిలో అన్ని వివరించుకుంటూ జరిగిన నిజంగా ఎంత చక్కని అనుభవం బిడ్డ ఎదుర్కొన్నాడు ఎవరు నేర్పలేరు తనకి ఎవరు ఆడలేరు తల్లి లేదు తండ్రి లేడు అయినప్పటికీ తను దేవుణ్ణి ఆధారపడి ఆయన నడిపింపుతోటే నన్ను ప్రార్థించుకుని అల్పకాలం అనుభవించడానికి అందినము కృపనిస్తాడు కనుక అటువంటి అనుభవంలో తను ముందుకు సాగిపోయాడు తను ఏమన్నారంటే జీరో టు హీరో అన్నారు జీరోగా ఉన్నాడు హీరోగా మారాడు వాళ్ళందరూ మళ్ళీ తన్ను పిలిపించుకుని యుద్ధం చేయించినప్పుడు అక్కడ ఘనమైనటువంటి ఆ విజయం పొందుతాడు నిజంగానే దేవుడు యొక్క నోటి మాట పలుగ్గా అందమైన ఇచ్చినట్టుగా ఎన్న ఎముకల్లో జీవం వచ్చినట్టుగా యాయుర్ కుమార్తె మాట ద్వారా స్వస్థత వచ్చినట్టుగా దేవుని మాటలో స్వస్థత ఉంది దేవుని మాటలో మరి ఎంతో బలం ఉంది అయితే ఆత్మీయంగా మానసికంగా సామాజికంగా పనికి రాని వాడని వ్యక్తిని హీరో టు జీరో చేసిన దేవుడు మరి ఎక్కువగా అవమానం ఉన్న మనిషి తని తన గిలాది హక్కు లేని అనాథగా బతికాడు తర్వాత తృణీకరించబడ్డాడు తర్వాత ఎఫ్తా అనగా సంఖ్యలు తెంచువాడు అని అర్థమాట ఎఫ్తా పరాక్రమ గల బలార్జుగా తీర్చబడ్డాడు మరి శంకరు తెంచువాడు అనే మాట ఎంత అర్థవంతమైన మాట పదకొండు ముప్పై రెండులో విశ్వాస వీరుల జాబితాలో కూడా సువర్ణ అక్షరాలతో రాయబడ్డాడు మరి ఎంతో చిన్న కరెక్టర్ ఉన్నప్పటికీ మరి సంసోన్తో బారాకు వీళ్ళందరితో తను ఎఫ్తాన్ కూడా చేర్చబడ్డాడు తను ప్రార్థించిన స్థలము మిస్సా యహో సన్నిధిలో బాధ్యత వివరించింది మస్సా అంటే అర్థము వాచ్ టవర్ ఆ రాత్రి బస చేసే స్థలమట అంటే దేవుడే సాక్షి అని అర్థమట మిస్సా అక్కడ ముర్ర పెట్టాడు ప్రతి దానికి అర్థవంతమైన పేర్లు ఉన్నాయండి ఆ దేవుని సన్నిధి కోరాడు తన విలువ గ్రెట్టింపు అయింది న్యాయధిపతిలో ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఐదు లో ఇస్రాయలీ దేవుడైన యోహో అమరి తరిమి వేశాడు మరి దేవుని గౌరవించాడు అందుకనే తనకి విజయం వచ్చింది విజయం వచ్చిన తర్వాత అప్పుడు అప్పుడు తన ఎప్పుడు ఒక మాట అంటాడు బాలా కంటే గొప్పవాడిన యోగబిరాజ్ ను ఓడించి మరి మరి ముందు సంవత్సరాల్లో గ్యాప్ వచ్చిన అనుభవంలో తను ఎంత చక్కగా మరి దేవుణ్ణి మరి వెంబడిస్తేటువంటి అనుభవంలో మరి ఎంత చక్కగా విజయాన్ని పొందటానికి ఆయన చేసిన ప్రార్థనే కారణం తర్వాత యోగ్యురాలుగా తండ్రి ఉన్నటువంటి పెంచబడినటువంటి కూతురు మరి ఎవరైతే యుద్ధంలో మరి విజయం ఉంది ఎదురుకుండా వచ్చినప్పుడు ఎవరు నాకు ఫస్ట్ వస్తారో వాళ్ళని బలిగా ఇస్తానన్నప్పుడు ఆ బలికి తను భార్య ఒప్పుకుంది ఆ అమ్మాయి కూడా ఎంతో చక్కగా ఒప్పుకోవడం జరుగుతుంది అసలు ఆ మాటలు ఎంత విలువ ఉంటాయి అంటే ఆ విహోవాక్ మాటిచ్చిన నేను వెంతియలేను అని చెప్పినప్పుడు అప్పుడు తండ్రి నా తండ్రి యహోవాకు మాటిచ్చావా నీ నోటు తింటే బయలుదేరిన మాట చొప్పు నాకు చెయ్యి నీ శత్రువైన అమ్మురీలను తీర్చాడు అని చెప్పి చక్కగా చెప్పింది అది ఎంత చక్కగా ఎఫ్తా నెరవేర్చంటే ప్రభుత్వం చెప్పిన ప్రమాణము చక్కగా నెరవేర్చిన విశ్వాసిగా ఉంటాడు మరి ఎఫ్తా మాట కీర్తనలో పదిహేను నాలుగులో అతను ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు మా పన్నెండు ముప్పై ఆరులో వ్యర్థమైన ప్రతి మాటకు లెక్క చెప్పాలి ఆ మాట బట్టి నీటి మంత్రులుగా తీర్చబడతాం తన నీటి మంత్రులుగా తీర్చబడ్డాడు మాట నెరవేర్చాడు నిజంగా ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో పిరికి వారి అవిశ్వాసులు అభతీకులు అందరూ దేవుని రాజ్యంలో చేరలేరు మరి ఈ అనుభవంలో మరి ఎంతో చక్కగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తిగా భార్యతో ఒప్పుకుని అమ్మాయి కూడా ప్రతిష్టంగా నేను కన్యాత్మక సిద్ధపడాలి ఇరవై పదకొండు ముప్పై ఏడులో రెండు నెలలు నేను యోగ్యరాల కాదా నేను సిద్ధపడతాను ప్రతిష్ఠించడం వేరు బలి ఇవ్వటం వేరు అయితే ఇక్కడ ప్రతిష్ఠించాడని చెప్పారు ఇక్కడ తర్వాత కాన్సిక్వెన్సెస్ మనకు స్పష్టంగా లేవు కానీ తను ప్రతిష్ఠించి నెరవేర్చిన అనుభవం అనుకుంది బ్రిడ్డను ప్రతిష్ఠించే వాళ్ళు బలి గువ్వలను ప్రతిష్ఠించారు బలి వేరుగా గువ్వలతో వాటిని చంపిస్తారు ప్రతిష్ఠించటము మరి బలి ఇవ్వటము ప్రత్యేకం అయితే తన మరి తగ్గట్టుగాని మరి ప్రతిష్ఠించే అనుభవాల్ని ఆ బిడ్డ పెంచడం జరుగుతుంది మరి నిజంగానే ఎఫ్తా జీవితము మరి అల్లరి మనుషుల మధ్య ఆత్మతో నింపబడ్డాడు పదకొండు ఇరవై తొమ్మిదిలో ఆత్మతో నింపబడిన వ్యక్తి అని చెప్తాడు మరి నిజంగానే ఇంత విలువైనటువంటి సాహసంతో త్యాగంతో కూడినటువంటి అనుభవంతో మరి మంచి పేరు తెచ్చుకున్న యవ్ జీవితం ఎంతో విలువైంది మరొక జీవితం కూడా నేను జ్ఞాపకం చేస్తాను దేమ అనేవాడు పౌలకి ఎంతో సహకారిగా ఉండి మరి ఆత్మలో తిరిగిన జీవితం వెనుతిరిగే జీవితం రాకుండా మనం ఉత్సాహ శక్తులతో దేవుని వెంబడించాలని జ్ఞాపకం చేస్తూ దేమ జీవితాన్ని కొద్దిగా మనం జ్ఞాపకం చేసుకొని ఏ రకంగా మనం జారిపోకుండా ఉండాలో కూడా మెళికోల్ని పొందుకుంటాం క్రీస్తు సంపాదించుకున్న వారికి మరి ధనం పనికిరాదు కానీ అన్నిటికీ మన మన దేవుని సంపాదించుకోవడం ఆ శక్తి ఆ సంపద మనకి ఎంతో పనికి వస్తుంది ఆస్తి పొలాలు ఇవన్నీ ఉండొచ్చేమో కానీ ఇవన్నీ మనకి నిజమైన ఆనందాన్ని నిజమైన తృప్తిని మనకి ఇవ్వదు మరి తిమతి నాలుగు పదిలో ఇహలోకమును ప్రేమించి దేమ ఈనవాడు ఒకప్పుడు లోకము ద్వేషించి దేవుని కొరకు సహవాసమును కోరి వచ్చిన వాడే కానీ అది వెనుకంజ వేసిన అది అయిపోయాడు అది ఆ అనుభవం అది మనకు ఉండకూడదు మన భక్తి నీకు నీ భక్తి వెకటి కలిగించరాదు ధైర్యం కలిగించాలి మరి పందికి ఎంత స్నానం చేసి రాసి సెంట్ రాసినా తిరిగి ఆ లోకేచ్చ లోపల ఉంటే ఆ తిరిగి వెనక్కి వెళ్ళిపోద్ది మరి ఎంత నమ్మకంగా సేవించిన పౌలు అందరిని హెచ్చరించి కూడా చరిచేతం చేయబడిన సాహసం చేశాడు దేమ అంటే అర్థము ప్రసిద్ధి చెందిన అర్థము యహలోకం ప్రేమించి పౌలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు లోకాన్ని హత్తుకున్నాడు చివరగా లోక మనల్ని ద్వేషిస్తుంది లోకను పొత్తు కావాలని మనం కోరుకోరాదు ఒకటో వివాహం రెండు పదిహేనులో ఈ లోకం నన్ను ఉన్న వాటిని ప్రేమించకుడి లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ బానిలో ఉండదు మరి లోకాన్ని ప్రేమిస్తే ఆసక్తి తగ్గిపోతుంది శ్రీరాశ నేత్రాస జీవము అవి తండ్రి వల్ల కలిగిన కావు తండ్రి చిత్తం నెరవేర్చే విశ్వాసగా ఉండాలి పౌలు వాక్యం విన్నాడు తోడుగా ఉన్నాడు మంచి సావాసం చేశాడు పరిచయ చేశాడు విష్కరేతికత కూడా అలాగే చేశాడు కదా ఆ పాత జీవితాద్ నుంచి వదిలిపెట్టాడు ఇబ్రాహిం ఉదయ కాలం అది మేఘం వలే ఒక దగ్గర పడింది ఏదినప్పటికీ దశలోనికి ఆ మూడు పదకొండులో మరియు మీ వద్ద పని చేయకపోతే భోజనం చేయ చేయడానికి అర్థం కాదు మీలో కొందరు అందులో దేమా ఉన్నాడు అని కూడా దశలోనిగా సంఘంలో రాశాడు అంటే దేమా ఉన్నాడు అంటే దశలోనిగా ప్రాంతంలో ఉన్నట్టే ఏ పని చేయక అక్రమంగా ఉన్నవాడు సోమరిగా ఉన్నవాడు దేమా అన్నాడు మీలో కొందరు క్రమం లేని వారిగా ఉన్నారు గమం లేని వారిగా ఉన్నాడు వాళ్ళని ఒక పేరు పెట్టారండి టీటీ అంట తినే తిరిగే వాళ్ళట ఆ రకంగా దేమా మారిపోయాడు కష్టపడి పని చేయడానికి ఇష్టపడలేదు తర్వాత క్రీస్తు కూడా వడ్రం పని చేసి ముప్పై ఏళ్ళు కష్టపడి మూడున్నర ఏళ్ళ తర్వాత దేవుని సేవలో నిమగ్నం అవలేదా ఆదాము సేద్యం చేయడానికి దేవుడు పని అప్పగించాడు మన పనికి అప్పగించిన పని నమ్మకంగా మనం చేసినప్పుడు ఎదురు కూడా మనం పొగడబడతాం కాబట్టి దేమా తిరిగి పాపులారిటీ పొందాలని లోకంలో మరి క్రీస్తుని మోసిన గాడిదిగా ఉండకుండా తప్పించుకొని దూరం అయిపోయాడు అలా ఉండకూడదని మనం హెచ్చరించబడుతున్నాం మరి కొలసీ టైంలోనేమో దేమా ప్రశంసబడ్డాడు ఫిలిప్పీలోనేమో పడ్డాడు జత పని ఒప్పుకున్నాడు కానీ తిమోతి రాసినప్పుడు తప్పిపోయాడు చూసారా రెండు విషయాల్లో తను ఎంతో స్ట్రాంగ్ గా ఉన్నాడు తర్వాత తిమోతి టైం కి రాసినప్పుడు మరి తప్పిపోయిన అనుభవం ఉంటుంది కాబట్టి మన భక్తి విడిచి మరి సామెత్రుల పద్నాలుగు పద్నాలుగులో భక్తి విడిచిన వాని మార్గం వెక్క సమగును భూమి మీద నన్ను కాలం యుద్ధకాలము కాదా మరి నాలుగు నెలలున్నాయి సరే అత్తయ్య పదమూడులో అప్పుడు మొళ్ళ ఆ పొలలో పడినటువంటి విత్తనం పోలిన వాడే దేమ నిష్ఫలమైన వాడుగా మరి చెడిపోయి ఉన్నాడు అత్తయ్య పదహారులో కూడా ఇలా సంబంధిగా మారిపోయాడు మరి జనులు శ్రమలు పాలు చేసి చంపుతారు దేవుణ్ణి భక్తిని దూరం అయిపోతే భక్తిలో వెనకంచి వేయకూడదు అవిశ్వాసగా ఉద్యోగిగా ఉండకూడదు అని దాని మనం మనం హెచ్చరికలు ఏంటంటే ఒకటి అవిశ్వాసులతో విజ్జోడిగా ఉండకూడదు రెండో కొరింతి ఆరు పద్నాలుగు నీతికి దుర్నీతికి ఏమి పొత్తు మనం జీవము గల దేవుని ఆలయంగా ఉన్నాం కాబట్టి అవిశ్వాసులతో ఉండరు అది అలా దేమలాగా పడిపోరాదు తర్వాత మొదటి ప్రేమను విడిచిపెట్టరాదు ప్రకటన రెండు ఒకటి నాలుగులో మొదటి ప్రేమను విడిచిపెట్టరాదు సంఘాలు సంఘంలో మొదటి ప్రేమను విడిచిపెట్టామని చెప్పాడు ఏ స్థితిలో పడ్డామో ఆ స్థితిలో మారు పొందాలి మరి దేవుల్లో ఉండాలి మూడవదిగా ధన మోసాలు ధనాపేక్ష సమస్త కిడుకు మూలం గనక ఆ శోధంలో పడకూడదు అలాగా ఆకాను గెహాజీ యుదైశ్వర్యంతో అలా పడిపోయారు కదా జాగ్రత్త పడాలి జీవజలా త్రాగితే దప్పి తీరుతుంది కనుక ఆ జీవ జలాన్ని మనం ఆశ్రయించాలి మన పాపం మనం పట్టుకుంటుంది కనుక మరి దేవుడు దేవీలకు ఆస్తి ఇలా ఏమన్నాడు ఎందుకన్నాడు దేవీలకు నేనే ఆస్తి అని చెప్పాడు మనకి దేవుడి ఆస్తి ఇలా ఒక ఆస్తి మనకి మన నష్టం కలిగిస్తుంది దురాశ ఉండకూడదు యాకబు ఒకటి పదిహేను దేవుడి తృప్తి పడాలి ఐదవదిగా భయం ఉండరాదు భయపడటం వల్ల సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు లో ఉరి కలుగుతుంది ఆరు ఉండాలి నూట ఆరు ముప్పై ఆరు కీర్తనలో తర్వాత లోకాన్ని ప్రేమించకూడదు జీవపు డంభాన్ని మనం కోరుకోకూడదు ఒకటే యోహాను ఒకటి పదహారు విశ్వాసం లేకుండా ఉండకూడదు ఎబ్రి మూడు పన్నెండు సమాజంలో కలుసుకుంటూ మానుకోకూడదు తర్వాది ప్రార్థనహీనత ఫిలిపి నాలుగు ఆరులో ప్రార్థన సమృద్ధిగా చేసుకోవాలి ప్రార్థనహీనత ఉండరాదు వాకి ధ్యానంలో అశ్రద్ధ ఉండకూడదు కీర్తనలో ఒకటి దివారాత్రము ధ్యానించాలి లోక సంబంధమైన తత్వ జ్ఞానంతో ఉండకూడదు కొలసి రెండు ఎనిమిది ఇస్రాయలు ద్రోహి ఇస్రాయల్ ధర తిరిగి రండి అని మనం పిలుస్తున్నాడు భవిష్యత్తు గురించి చింత ఉండకూడదు సామెత్య పదిహేను పదమూడు మరి యషియా కూడా మరియు సాక్ష్యముగా ప్రకటించడంలో మనం జాప్యం చేయకూడదు ప్రతి చోట సాక్షిగా ఉండాలి మార్కు పదహారు పదిహేడు దావిది కూడా కొత్తమైన వాడే యాభై ఒకటో క్రితంలో తిరిగి లేచాడు పేతురు కూడా అబద్ధమైన వాడే తిరిగి లేచాడు తప్పిపోయిన వాడే తిరిగి తండ్రి చేరాడు మన జీవితాల్లో తప్పిపోయినప్పటికీ ఈ మరి తిరిగి దేమ మళ్ళీ తిరిగి వచ్చాడు ఆ దాఖలా లేవు కానీ మనమైతే దేమలాగా జీవించకుండా ఇవన్నీ పాయింట్స్ మనం గుర్తు పెట్టుకొని స్వనీతి మీద ఆధారపడక ఇష్యూ అరవై నాలుగు ఆరులో తర్వాత స్వచిత్వం కోరుకోక ఒకటో సమయాలు పదిహేను ఇరవై మూడు అన్ని పరీక్షల్లో దేవుని యొక్క చిత్తం గ్రహించుకొని మనం ఆయన హత్తుకుని మన వాక్యము ప్రార్థన సహవాసం లెడతాక ఉంటూ ఈ అన్ని అనుభవాల్లో ఈ దేమ జీవితాన్ని మనం అనుసరించకుండా ఎఫ్తా ఎంతగా మాటకు నిలబడి దేవుని వైపు చూస్తూ మరి గుర్తింపబడి జాబితాలు మరి విశ్వాస జాబితాలు చేరబడిన రీతిగా మన జీవితంలో నేటి తరంలో ఉండే విశ్వాస జీవిత జాబితాలు చేరటానికి మనం మన వంతు మనం చేస్తూ విశ్వాస పోరాటంలో విజేతలుగా జీవించాలని ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నాను ఆమెన్